Hi hello friends, welcome to my channel Swetha Bhanu official and vlogs. మేమైతే ఈ ఛానల్ పెట్టి 1 ఇయర్ అవుతుంది. నా పేరు చైతన్య, మా ఆయన పేరు భానుచందర్. చైతన్య అంటే అబ్బాయిల పేరు కూడా ఉంటుంది కదా, అలా అనుకోకండి, అమ్మాయిలకు కూడా ఉంటుంది. నా పేరు చైతన్య. శ్వేత కూడా అది ముద్దు పేరు. యూట్యూబ్కి ఏ పేరు పెట్టుకున్నా ఏం కాదు కాబట్టి మా ఆయన శ్వేత భాను అని పెట్టిండు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు శ్వేత అనే పెట్టిరంట. పెడితే అంగన్వాడికి వెళ్ళినప్పుడు అంగన్వాడిలో నేమ్ ఎక్కిస్తారు కదా, అప్పుడు మా అంగన్వాడీ టీచర్ ఏం పేరు పెట్టిరంటే శ్వేత అని పెట్టినామంటే, శ్వేత అని బాగాలేదు అని చైతన్య అని ఆమెనే పెట్టిందట. మా నానమ్మ చెప్తుంటుంది అప్పుడప్పుడు. నేను కూడా చైతన్య అని పెట్టినందుకు అబ్బాయిల పేరు పెట్టింది ఏంటి అని అనుకున్నాను. ఒకసారి స్కూల్లో మా సారు అంటే ఆయన కొత్తగా వచ్చిండు. కొత్తగా వస్తే అందరి నేమ్స్ అడిగిండు అన్నమాట. ఇక నా వరకు వచ్చేసరికి నీ పేరు ఏం పేరు అంటే చైతన్య అని అన్నాను. అంటే సారు చైతన్యనా, అగో అబ్బాయిల పేరు అని అన్నాడు. అంటే మా మేడం పెట్టిందట, మా అంగన్వాడీ టీచర్ పెట్టిందట సార్ అని అన్న. ఇక సారే గట్ల అన్నారు, ఇక వేరే వాళ్ళు అనరా అబ్బాయిల పేరు పెట్టుకున్నామని. ఇప్పుడు అవన్నీ కామన్, అబ్బాయిల పేరు పెట్టుకుంటారు, అమ్మాయిల పేరు అబ్బాయిలు పెట్టుకుంటారు, అబ్బాయిల పేరు అమ్మాయిలు పెట్టుకుంటారు. పేరు వినైతే అందరూ వెక్కిరిస్తారు. ఎవరు ఏమన్నా నేనేం పట్టించుకోలేను, కానీ ఎవరు నా ముంగట ఏమనలేను. సాటుకు మత్తుగా అంటారు కానీ ముంగట ఎవరు అనరు. వాళ్ళ పేరు విచిత్రంగా ఉంటే అట్లనే అంటారు కదా, ఎవరితో మనకేంది. కానీ మేమైతే స్కూల్ నా పేరు అయితే అబ్బాయిల పేరు పెట్టుకున్నామని అందరూ అనేవారు. కానీ ఆ చిన్నప్పుడు పెట్టిర్రు, అది మారుస్తామా మార్చలేము కదా. స్కూల్లో ఆధార్ కార్డులో అన్నీ చైతన్యనే ఉంది, ఓన్లీ ఇంటి దగ్గర శ్వేత అని పిలుస్తారు. ఎక్కడన్నా చిట్టీలలో ఇట్లా నా పేరు రాసి వేసినా కానీ నా పేరు వెళ్ళవు. మాకు స్కూల్లో అయితే ప్లెడ్జ్ చేసేటప్పుడు ఒక ప్రశ్న చెప్పేవారు. ఆ ప్రశ్న చెప్తే రేపు ప్రొద్దున ఆన్సర్ రాసి వాళ్ళ పేరు రాసి వాళ్ళ వాళ్ళ క్లాస్ రాయాలన్నట్టు రాసి ఒక బాక్స్లో వేయాలి. బాక్స్లో వేస్తే తెల్లారి సార్ తీసి అది రైట్ ఆన్సర్ అయితే వాళ్ళకు ప్రైజ్ ఇస్తారు అన్నట్టు. పెన్నులే ఇచ్చేవారు అప్పుడు. ఇక నా పేరు ఎప్పుడు రాసినా నాది మాత్రం వెళ్ళకపో. అదే వేరే వాళ్ళది నేను రాసేస్తున్నా వాళ్ళది ఖచ్చితంగా వెళ్ళు. నాది మాత్రం ఎన్నిసార్లు వేసినా రాకపో. అది కరెక్ట్ ఆన్సర్ అయినా కానీ రాకపో. అది ఇక నా అదృష్టమో తెలియదు, వాళ్ళ అదృష్టమో తెలియదు, కానీ ఎక్కడ నా పేరు మాత్రం వెళ్ళదు. ఇక ఇంటి దగ్గర శ్వేత అని పిలుస్తారు. యూట్యూబ్ వాళ్ళకు కూడా ఇప్పుడు మీ పేరు ఏం పేరు అంటే శ్వేత అని చెప్పిన, ఇప్పుడు చెప్తున్నాను చైతన్య అని. మీకు నచ్చిన దాంతో పిలవండి. ఇంకా ఈ రెండు పేర్లు చాలామని ఇంకా మూడో పేరు, మా పెళ్ళిలో నా పేరు మానస అని పెట్టిర్రు. ఈ రెండు పేర్లు ఉన్నాయి ఉన్నాయి చాలకన్నట్టు ఇంకా మూడో పేరు పెట్టిర్రు. ఏ ఇంట్లో మా అత్తమ్మ మానస అని పిలుస్తుంది, ఇక మా మామను ఈయనే శ్వేత అని పిలుస్తారు ఇద్దరు. నేనైతే ఇంట్లోనే ఉంటాను, బీడీలు చేస్తూ ఉంటాను. ఇంతవరకు బయటి పనికి ఎక్కడికి వెళ్ళలేను. ఇవే బీడీలు చేసుకుంటూ ఉంటాను, ఇంట్లో పని చేసుకుంటూ పాపను చూసుకుంటూ అంతే. స్టిచ్చింగ్ నేర్చుకున్నా కానీ అంత పర్ఫెక్ట్గా నేర్చుకోలేను. నేను ఎక్కువ ఏం చదువుకోలేను, చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయింది, చదువు ఆపేసాను, మ్యారేజ్ అయింది. ఇక స్టిచ్చింగ్ కూడా నేర్చుకోలేను. ఇంట్లో మందం బ్లౌజులు కుట్టుకుంటా అంతే. నాయి మా అత్తమ్మ ఈ అమ్మాయి కుడతా, ముగ్గురి అయితే పర్ఫెక్ట్గా కుడతా. ఇక గిరాకంటే వాళ్ళ నెత్త కుడతా, లేదనుకో లేదు. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోలేను, అందరూ నేర్చుకున్నారు కానీ నేనే నేర్చుకోలేదు. అప్పుడు మా పాప 1 ఇయర్ ఉండే, మా ఊళ్ళో స్టిచ్చింగ్ నేర్పడానికి మేడం వచ్చింది. అప్పుడు ఇక్కడ మా ఆడకట్టుకు మా అత్తమ్మ మా పిన్ని ఇట్లా అందరు పోయి నేర్చుకున్నారు అన్నమాట. వాళ్ళతోటి వెళ్ళలేను, 2 నెలలు నేర్పుతున్నదంట ఆమె. వాళ్ళు పోయి ఒక్క నెల అయింది. నెల అయినాక నేను అత్త అడుగుర్రి ఆమెనంటే రమ్మనుర్రి అన్నదంట. ఆమె అప్పటికే డ్రెస్సులు అవి ఇవి ఫ్రాక్స్ అవి ఇవన్నీ నేర్పింది వాళ్ళకు. ఇక నాకు ఓన్లీ బ్లౌజులు వస్తే చాలని ఆ బ్లౌజుల టైంకి వెళ్ళిన. ఆ బ్లౌజుల టైంకి వెళ్తే నేను పోయినాక ఒక 15 రోజులు నేర్పింది అంతే మేడం.
ఇక తర్వాత పొమ్మంటారు, సాలు నేర్పిన కాడికి అంటుర్రు అని ఆయనతో వెళ్ళిపోయింది. ఇక నేర్పిన కాడికైనా ఇక నా మందం అయితే నాకు వచ్చు. ఇక ఆయనతో నేర్చుకుంటే ఎట్లుండునో నా పరిస్థితి. ఇంత మందం అయితే కుట్టుకుంటున్నా, నా బ్లౌజులు నేనైతే కుట్టుకుంటాను పర్ఫెక్ట్గా. ఇక మా పాపకు ఎప్పుడన్నా పట్లంగాలు కుట్టేదాన్ని, కానీ ఇప్పుడు కుట్టడం లేదు. ఇక ఈ బీడీలు వేసుకుంటూనే ఉంటున్నా. మేమైతే యూట్యూబ్ ఛానల్ నేను నడిపియబట్టి 1 ఇయర్ అవుతుంది. అంతకుముందే మా ఆయన ఫోన్లో ఉండే యూట్యూబ్ ఛానల్ ఇదే. మా పాప పేరు మీద పెట్టినాం, సింధు బాడుకో ఫన్ అని పెట్టినాం. అప్పుడు ఎక్కువ ఏం పట్టించుకోలేను నేను. ఈ యూట్యూబ్ అంటే ఏంటో, రీల్స్ చేయడం అంటే ఏంటో అవన్నీ ఏం తెలీదు. మా ఆయన స్టార్టింగ్ నుంచే చేసేవాడు. పెళ్ళి కాకముందుకు ఆయన టిక్ టాక్లో చేసేవాడు. ఇట్లా ఏమైనా ఫన్నీలు అవి ఇవి చేసేవాడు. పెళ్ళైనా కూడా చేసిండు. ఇక అప్పుడప్పుడు నాతోటి చేస్తే భయం అవు, నవ్వచ్చు, భయం అవు. ఇక నన్ను ఊరికే ట్రై చేయమంటాడు కానీ నాకే భయము. ఇక ఆయన ఫోన్లో 4-5 వీడియోలు అలా అలా చేస్తుండగా నువ్వు కూడా ఒక ఛానల్ పెట్టు, ఛానల్ పెట్టి చెయ్యి అని అంటే, ఏ నేను చెయ్య, నాకు భయం అవుతుంది, చెయ్యాలని ఇష్టం కానీ చెయ్యను, నాకు భయం అవుతుంది అని అంటే, ఏం కాదు అందరు చేస్తలేరా చెయ్యి చెయ్యి అని అంటే, ఈ యొక్క ఫోన్ కొనిస్తా అన్నాడు. ఫోన్ కొనిస్తా అనేసరికి ఇక మా అన్న అయితే ఒక ఫోన్ కొనుక్కున్నాడు. ఫోన్ కొనుక్కుంటే అన్న నాకు ఆ ఫోన్ ఇయ్యరా అంటే, ఇప్పుడు నేను వీడియోలు చేసేది అది మా అన్న ఫోనే, నాకు ఇచ్చిండు ఆ ఫోను. వాడు కొత్త ఫోన్ కొనుక్కుండు. ఇక మా అన్న ఫోన్ ఇవ్వగానే ఇక అందులో ఈ ఛానల్ పెట్టుకొని Swetha_Bhanu_Official అని ఛానల్ పెట్టుకొని, పాతదే సింధు బాడుకోదే Swetha_Bhanu అని పేరు పెట్టి అదే నడిపిస్తున్నాము. ఇక చేయంగా చేయంగా నాకు కూడా అలవాటైంది. ఫస్ట్ షార్ట్ ఎట్లా తీస్తారో తెలియదు, అవి సేవ్ ఎట్లా చేసుకుంటారో తెలీదు. ఆయన్నే చూపెట్టిండు అప్పుడప్పుడు, ఆయన చూపెడితేనే నేను చేస్తున్నాను. ఇక ఆయన ఎప్పుడన్నా ఒకసారి వీడియో షార్ట్లు చేస్తాడు అంతే. నేనే వాడుతున్నాను, నేనే చేస్తున్నాను. ఈ ఫుల్ వీడియోలు అప్లోడ్ కూడా ఆయననే చేస్తాడు. తమ్నాయిలు అవి ఇవన్నీ ఆయనే పెట్టిండు. ఇప్పుడు నేను రీసెంట్గా ఇది కార్తీక పౌర్ణమి నాడు ఫుల్ వీడియో పెట్టిన, అది నేనే పెట్టిన ఎడిట్ చేసి. మళ్ళీ ఇప్పుడు మక్క గారెలు అని అది నేనే పెట్టిన. మెల్లగా ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నా, అన్నీ ఎడిట్ చేసుడు అప్లోడ్ చేసుడు వచ్చింది. అవన్నీ మా ఆయన్నే చూపెడితే ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను. ఇంకా నేర్చుకోవాలి.
అందరిలాగా మేము కూడా కావాలని నా ఆశ. ఏది కానీ మనకు నేర్చుకోగానే రాదు, నేర్చుకోంగా నేర్చుకోంగా వస్తుంది. కాబట్టి నేను బీడీలు లేనప్పుడు ఇక ఫోను వాడుతూ కూర్చుంటా, ఇది ఎట్లా అది అట్లా, ఇందులో ఏముందో అందులో ఏముందో అన్నీ చూస్తా అన్నట్టు. జర ఒత్తుతూ ఉంటేనే అది తెలుస్తుంది కదా. ఇక ఎడిట్ చేయడం, ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం, తమ్నైల్ పెట్టడం, అవి ఇవి చేస్తూ ఉంటా. చేసిన కొద్దీ అవే వస్తాయని ఇక పని ఏం లేనప్పుడు ఇక అవి నేర్చుకుంటూ ఉంటా. ఇప్పుడైతే వీడియో షార్ట్లకు నేనే షార్ట్లు నేనే చేసి నేనే అప్లోడ్ చేసుకుంటూ నేనే ఎడిట్ చేసి పెట్టుకుంటున్నా. ఇంకా నేను ఇంకా బాగా ఇంప్రూవ్ కావాలి, ఇంకా నేర్చుకోవాలని ఉంది. ఫస్ట్ మీరు అందరు మాత్రం నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ తోటే నేను పైకి వచ్చేది. మనం చేసే ప్రతి పనిలోన మనకొక్కరు సపోర్ట్గా ఉండాలి. అది ఎవరంటే మన భర్త. మనల్ని కట్టుకున్నవాడు మన తోడు ఉంటే ఇక మనం ఆ ప్రపంచంతోనైనా యుద్ధం చేయగలుగుతాం. మన భర్త మన వెంట ఉన్నాడంటే మనం ఏ పనైనా సాధిస్తాం. ఇది మాత్రం ఫిక్స్ ఖచ్చితంగా. భర్త తోడుంటే ఏది కానీ అవుతుంది, అది కంపల్సరీ. మీరందరూ కూడా నా ఫ్యామిలీ లాగా నా ఫ్రెండ్స్ కాబట్టి మీకు నేను నా విషయాలన్నీ మీకు చెప్తున్నాను. ఎప్పుడు కాకుండా కానీ తర్వాత అయినా చెప్పాల్సిందే. నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అవట్లా చదువుకోలేను. భయం బగ్గ నాకున్న భయం వల్ల నేను వెనుకపడిపోవడం తప్ప ఏది లేదు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కూడా 3 రోజుల నుంచి అనుకుంటున్నాను, వీడియో చేయాలి, వీడియో చేసి చేయాలి, చెప్పుకోవాలి, వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా అని అనుకున్నాను. కానీ 3 రోజుల నుంచి భయంతో ఆపేస్తున్నాను. ఇవాళ ఎట్లా ధైర్యం చేసి చెప్తున్నాను. మనిషికి భయమే వాళ్ళని నాశనం చేస్తుంది. నా భయం వల్ల నేనైతే నాశనం అయిపోతున్నా అంతే. నా భయం వల్ల వెనకడుగే కానీ ముంగట అడుగు వేస్తలేను. ఇది మాత్రం నాకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎంత భయపడద్దు అనుకుంటున్నానో అంత భయపడుతున్నాను నేను. ఈ ఎక్కడికైనా చదువు అయితే ఇంపార్టెంట్, చదువు లేనిది వేస్ట్. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్కి పోకుంటే మంచిగా ఉండు అనిపించింది. ఇప్పుడు అనిపిస్తుంది అబ్బా స్కూల్ లైఫ్ ఎంత బాగుండే, చదువుకుంటే ఎంత మంచిగా ఉండు, ఇప్పుడు చదువుకోక బాధపడుతున్నా. ఎప్పుడైనా బ్యాంకులకు ఏమైనా రాద్దామంటే ఒక్క ముక్క రాదు, ఏం దిక్కులు చూసుడు తప్ప ఏం లేదు. ఎట్లా ఎట్లా అని ఎంతైనా స్కూల్లో సార్లు చెప్పినంత మైండ్కి ఎక్కదు మనకు. ఈ ఫోన్లలో చూసి నేర్చుకుందామన్నా కానీ సార్లు చెప్పింది వేరే, ఈ ఫోన్లలో చెప్పేది వేరే. ఆ సార్లు చెప్తేనే బుర్రకి ఎక్కుతుంది తప్ప ఈ ఆడ ఈడ వింటే మనకేం బుర్రకి ఎక్కదు. కానీ చదువుకోవాలి, చదువు లేనిది మాత్రం వేస్ట్.
చదువు చాలా ముఖ్యం. ఇవన్నీ చెప్తున్నానని ఏమనుకోకండి, మీరు నా ఫ్రెండ్స్ లాగా, నా ఫ్యామిలీ లాగా అని నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏ పనికైనా భయపడకండి. నేను అయితే భయపడి మాత్రము చాలా ఇట్లలో వెనుకబడిపోయినా, కానీ ఈ యూట్యూబ్ ఛానల్ మాత్రము ఖచ్చితంగా నేను ఇట్లా పైకి రావాలి. ఈ సాధించే వరకు మాత్రం నేను మాత్రం విడిచిపెట్టను. ఇప్పుడు మానిటైజేషన్ కావాలి, ఇవన్నీ ఓ కథ కథ ఇవన్నీ అయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు అవుతాయో ఏమో. కానీ ఇది అయ్యే ఎన్ని సంవత్సరాలైనా కానీ నేను ఇలా ఫలితం దక్కేదాకా మాత్రం నేను మాత్రం విడిచిపెట్టను, అంతే. ఇప్పుడు నేను ఫోన్ బట్టి వీడియోలు చేస్తా, వాళ్ళు వీళ్ళు అనుకుంటారు, "ఓ పెద్ద వీడియోలు చేస్తుంది, అది చేస్తుంది." ఎవరితో నాకు అవసరం, నేను చేసే పని నేను చేస్తాను. నేను ఏ పని కానీ భయపడకుండా చేస్తున్నా. కానీ ఇది ఒక్కటి మాత్రమే జర ధైర్యం కొద్దీ చేస్తున్నా, అంతే. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. అందరు నాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.